అందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు మనకు తెలియని ఒక మంచి విషయాన్ని తెలుసుకుందాం. అదేంటంటే, కళ్యాణం జరిగేటప్పుడు మామగారు అల్లుడి కాళ్ళు ఎందుకు కడుగుతారో తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయం ప్రకారం వివాహ సమయంలో వధువు తండ్రి వరుడి కాళ్ళు కడుగుతారు. అసలు ఈ ఆనవాయితీ ఎందుకు వచ్చిందో తెలుసా? వయసులో అల్లుడు తనకంటే చిన్నవాడే అయినా అతడి కాళ్ళు కడిగి ఆ నీళ్లను అత్తమామలు నెత్తిన చల్లుకుంటారు. ఈ ఆచారం పూర్వం నుంచి వచ్చింది. సాక్షాత్తు లక్ష్మీనారాయణ స్వరూపాయ వరాయ శ్రీ మహాలక్ష్మి స్వరూపి శ్రీం కన్యాం అనేది వివాహ మంత్రం. వరుడు ఏ వయసు వాడైనా సరే ఆ ఒక్కరోజు శ్రీ మహావిష్ణువుతో సమానమట. శ్రీవారి పాదాల నుంచి గంగ పుట్టింది కాబట్టి అతని పాదాల నుంచి వచ్చే నీరు గంగతో సమానమని భావిస్తారు. పెళ్లి కుమారుడి కాళ్ళ నుంచి గంగ రాదు కాబట్టి కాళ్లను కడిగి ఆ నీళ్లను గంగగా భావించి నెత్తిన చల్లుకుంటారు వధువు తల్లిదండ్రులు. మామ తన కుమార్తెను అల్లుడి చేతిలో పెడుతున్నానంటూ ఆమెను దానం చేయడాన్నే కన్యాదానం, కాళ్ళు కడగటం అంటారు. ధర్మ, అర్థ, కామ, మోక్షాలలో తన కుమార్తెను నీకు అర్పిస్తున్నానంటూ మామగారు, స్వీకరిస్తున్నానంటూ అల్లుడు ఆ మంత్రాన్ని చెప్తారు. ఇలా వివాహ సందర్భాల్లో మామగారు అల్లుడు కాళ్ళు కడగటం ఆనవాయితీ, సాంప్రదాయం, దాని వెనుకున్న ఈ ఆచారం వెనుకున్న కథ. Thank you.